ఈ రోజు మా పాప స్వీట్ కార్న్స్ తో పుల్లలు గుచ్చే స్నాక్ అయితే చేయమంది. ఏంటక్క పుల్లలు గుచ్చే స్నాక్ అంటున్నాం అనుకుంటున్నారా? నాకు తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఈ recipe అంట మా పాప యూట్యూబ్ లో చూసిందంట. నాకు కూడా ఆ recipe చూపించి సేమ్ నాకు అలాగే కావాలి, నేను స్కూల్ నుండి వచ్చేసరికి నాకు చేసి పెట్టు అని అడిగింది. నేను ఎప్పుడు స్వీట్ కార్న్స్ తీసుకొచ్చినా కానీ ఉడకబెట్టేసి పిల్లలకి ఇచ్చేస్తాను, లేదంటే చాట్ లాగా చేసేస్తాను. కానీ కొత్త రెసిపీస్ ఇప్పటి వరకు ట్రై చేయలేదు. ఈ రోజు ఈ recipe కొత్తగా ట్రై చేస్తున్నాను. స్వీట్ కార్న్స్ ని నీళ్ళలో వేసి ఉప్పు వేసి ఉడికించేసి తీసేసి ఆ పుల్లలు తెచ్చేసి ఒక్కొక్క దానికి గుచ్చేసుకుని అవన్నీ కూడా విడివిడిగా తీసేసాను. ఇప్పుడు అందులోని కొంచెం కార్న్ ఫ్లోర్, ఉప్పు, కారం వేసేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసేసాను. అంతే, పుల్లల స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ స్నాక్ ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. మా పాప చెప్తే నేను చేసేసాను అంతే. కరెక్ట్ గా మా పాప స్కూల్ నుండి వచ్చినప్పటికి రెడీ చేసి ఇచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. టేస్ట్ పర్లేదు, బాగానే ఉంది. కానీ ఎక్కడో ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. మీరు ఎప్పుడైనా వీటిని ట్రై చేశారా? కామెంట్ చేయండి. Bye bye.